టేబుల్స్ టేబుల్స్ క్రియేటర్ క్రిషన్ బార్గర్ పిల్లలకు టేబుల్స్ నేర్పించినప్పుడు ఏం చేయాలంటే ఫుల్ టేబుల్ కాకుండా టేబుల్ యొక్క మల్టిపుల్స్ ఫర్ ఎగ్జాంపుల్ టూ టేబుల్ టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ట్వెల్వ్ ఫోర్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ అప్ టు డౌన్ డౌన్ టు అప్ ట్వంటీ ఎయిటీన్ సిక్స్టీన్ ఫోర్టీన్ ట్వెల్వ్ టెన్ ఎయిట్ సిక్స్ ఫోర్ ఎయిట్ టూ ఫర్ ఎగ్జాంపుల్ నైన్ టేబుల్ నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్

పిల్లలకు ఈ విధంగా నేర్పించడం వల్ల మ్యాథ్స్ అనేది క్యాలిక్యులేషన్ అనేది మల్టిప్లికేషన్ అనేది వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీ అనేది స్కిల్స్ అనేది డెవలప్మెంట్ అవుతాయి అన్నమాట దాంతోపాటుగా వాళ్ళకు పర్ఫెక్ట్గా మ్యాథమెటిక్స్ అనేది సింబాలిక్ లాంగ్వేజ్ సో థింగ్ లాజికల్లీ అండ్ కరెక్ట్లీ టేబుల్స్ క్రియేటర్ క్వశ్చన్ బార్క్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు ఒకవేళ ఏదైనా అంశాన్ని మ్యాథమెటిక్స్లో లాజిక్గా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోగలరు థ్యాంక్ యూ సో మచ్